ఒకప్పుడు Kashmir లోయలో ఎప్పుడు చూసినా తుపాకుల చప్పుళ్లే వినిపించేవి. అంతేకాదు, లోయ అంతటా కర్ఫ్యూ అమల్లో ఉండేది. అయితే 2019లో article 370 రద్దు తర్వాత Kashmir లోయలో పరిస్థితులు మారిపోయాయి. Kashmir అందాలు చూడడానికి దేశ విదేశాల నుంచి పర్యాటకులు రావడం మొదలైంది. అంతేకాదు, Kashmir యువతను సరైన దారిలో నడపడానికి సహీ రాస్తా వంటి అనేక పథకాలు కేంద్రం రూపొందించింది. Kashmir కాలేజీలు విద్యార్థులతో కిటకిటలాడాయి.
2019 ఆగస్టు 5వ తేదీన నరేంద్ర మోడీ నాయకత్వాన గల కేంద్ర ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక హోదా కల్పించే రాజ్యాంగంలోని 370వ అధికరణాన్ని రద్దు చేసింది. అలాగే జమ్మూ Kashmir రాష్ట్ర హోదాను రద్దు చేసింది. రాష్ట్రాన్ని జమ్మూ Kashmir, లడఖ్ అనే రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించింది. ఆ తర్వాత జమ్మూ కాశ్మీర్ను జనజీవన స్రవంతిలోకి తీసుకురావడానికి అనేక పథకాలకు శ్రీకారం చుట్టింది కేంద్ర ప్రభుత్వం. article 370 రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్లోని సామాజిక పరిస్థితులు మారిపోయాయి. Kashmir లోయలో తుపాకుల చప్పుళ్లు వినిపించడం మానేసింది. జమ్మూ కాశ్మీర్లో సాధారణ పరిస్థితులు నెలకొనడం మొదలైంది. ఒక్క మాటలో చెప్పాలంటే జమ్మూ Kashmir అభివృద్ధి దిశగా పయనించడం మొదలైంది. మంచులోయకు మంచి రోజులొచ్చాయి. ఇదంతా article 370 రద్దయిన తర్వాత జరిగిన పరిణామాలు. సహీ రాస్తా Kashmir అభివృద్ధిలో ఇదొక కీలక పథకం. కాశ్మీర్ను ప్రగతి పథంలో దూసుకెళ్లడానికి ఉద్దేశించి కేంద్ర ప్రభుత్వం సహీ రాస్తా పథకానికి శ్రీకారం చుట్టింది. సహీ రాస్తా పథకం అమల్లోకి రాకముందు Kashmir లోయలో పరిస్థితులు భిన్నంగా ఉండేవి. Kashmir లోయ అంతటా తుపాకుల చప్పుళ్లే వినిపించేవి. ఎప్పుడు చూసినా తూటాలు పేలుతున్న చప్పుళ్లే వినిపించేవి. ఎటు చూసినా అమాయకులైన పర్యాటకులు, ప్రజలు విగత జీవులుగా మారిన దృశ్యాలే కనిపించేవి. గతంలో Kashmir యువత ఉగ్రవాదం పడగ నీడన ఉండేది. చదువుకోవడాలు, ఉద్యోగాలు చేయడాలు ఇవేవీ Kashmir యువత అజెండాలో ఉండేవి కావు. కాస్తంత వయసు రాగానే ఏదో ఒక ఉగ్రవాద సంస్థలో చేరడం, అమాయకులైన ప్రజలపై ఏదో ఒక కారణంతో విరుచుకుపడ్డం, ఇదే ఒక తంతులా నడిచేది.
पूरी दुनिया ने देखा कि कैसे यहां जम्मू Kashmir में G20 का शानदार आयोजन हुआ। कभी लोग कहते थे जम्मू Kashmir में कौन पर्यटन के लिए जाएगा, आज यहां जम्मू Kashmir में पर्यटन के सारे रिकॉर्ड टूट रहे हैं। अकेले 2023 में ही 2 करोड़ से ज्यादा पर्यटक यहां आए हैं। पिछले 10 वर्षों में अमरनाथ यात्रा में सबसे ज्यादा यात्री शामिल हुए। वैष्णो देवी में श्रद्धालु रिकॉर्ड संख्या में दर्शन कर रहे हैं। विदेशी टूरिस्टों की संख्या भी पहले से 2.5 गुना बढ़ी है। अब बड़े बड़े स्टार भी, सेलिब्रिटी भी, विदेशी मेहमान भी Kashmir में आए बिना जाते नहीं हैं। वादियों में घूमने आते हैं, यहाँ वीडियो बनाते हैं, रील बनाते हैं और वायरल हो रही है।
Kashmir యువత ఉగ్రవాదం వైపు వెళ్లకుండా అడ్డుకునేందుకు రూపొందించిన పథకమే సహీ రాస్తా. Kashmir యువతకు సరైన దారి చూపించే పథకమిది. ముందుగా టెర్రరిజం వైపు వెళ్లే కుర్రకారును సైన్యాధికారులు గుర్తిస్తారు. ఆ తర్వాత సహీ రాస్తాలో భాగంగా వారిని మోటివేట్ చేస్తారు. ఉగ్రవాదం వల్ల కలిగే అనర్థాలను విడమరిచి చెబుతారు. ఆ తర్వాత వారిని పునరావాస శిబిరాలకు తరలిస్తారు. పునరావాస శిబిరాలకు వెళ్లే యువతలో 87% మందిలో మార్పు వచ్చిందన్నారు సహీ రాస్తా ప్రాజెక్ట్ నిర్వాహకులు. అంతేకాదు, కాశ్మీర్లో చదువుకున్న యువత కూడా తక్కువే. చాలామంది స్కూల్ ఫైనల్తోనే చదువులు ఆపేవారు. ఇక కాలేజీ చదువుల వరకు వచ్చే యువతి యువకులు బాగా తక్కువగా ఉండేవారు. అంతేకాదు, అసలు ఏడాదిలో సగం రోజులు కూడా కాలేజీలు నడిచేవి కాదు. ఎప్పుడూ Kashmir లోయలో ఏదో ఒక అల్లరి. దీంతో కాలేజీలకు సెలవులు ప్రకటించేవారు. చదువు తక్కువ కావడంతో జేఈఈ, నీట్ వంటి పరీక్షల్లో Kashmir స్టూడెంట్లు ఇతరులతో పోటీ పడలేకపోయేవారు. దీన్ని అధిగమించడానికి సూపర్ 50 పేరుతో ఒక పథకాన్ని అమలు చేసింది Kashmir పాలకవర్గం. ఈ పథకం కింద అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో పరీక్షలు జరుపుతారు. ఈ పరీక్షల్లో మొదటి 50 స్థానాల్లో నిలిచిన విద్యార్థులను శ్రీనగర్లోని ప్రత్యేక కాలేజీకి తరలిస్తారు. అక్కడ వారికి ఉచిత విద్య అందిస్తారు. అంతేకాదు, నీట్, జేఈఈ వంటి పోటీ పరీక్షలకు కూడా ఇక్కడే శిక్షణ ఇస్తారు. Kashmir అంటే భూతల స్వర్గం. Kashmir అంటే పర్యాటకానికి మారుపేరు. article 370 అమలులో ఉన్నంతకాలం కాశ్మీర్లో కాగడా పెట్టి వెతికినా టూరిస్టులు కనిపించేవారు కాదు. అయితే article 370 రద్దు అయిన తరువాత కాశ్మీర్లో పరిస్థితులు మారాయి. Kashmir లోయకు పర్యాటకులు పోటెత్తడం మొదలైంది. Kashmir లోయలో ఎటు చూసినా పర్యాటకులే కనిపించడం మొదలైంది. గతంలో కూడా ఇంత పెద్ద సంఖ్యలో ఎన్నడూ టూరిస్టులు Kashmir లోయకు వచ్చేవారు కాదు. రోజుకు సగటున 60,000 మంది పర్యాటకులొచ్చినట్లు లెక్కలు తేల్చి చెప్పాయి. పర్యాటకుల సంఖ్య పెరగడంతో హోటళ్లు, రెస్టారెంట్లలో ఆక్యుపెన్సీ రేటు 95% చేరుకుంది. దీంతో గదుల అద్దెలు కూడా పెంచేశారు హోటళ్ల యజమానులు. కాశ్మీర్కు ప్రధాన ఆదాయ వనరు పర్యాటక రంగమే. ఉగ్రవాదం కారణంగా గతంలో Kashmir అందాలు చూడడానికి వచ్చేవారు చాలా తక్కువగా ఉండేవారు. 6-7 ఏళ్ల కిందటైతే హోటళ్లు, రెస్టారెంట్లలో ఆక్యుపెన్సీ రేటు 30% లోపే ఉండేది. కేవలం పర్యాటకం మీద ఆధారపడి Kashmir లోయలో కొన్ని వందల కుటుంబాలు బతుకుతున్నాయి.
పర్యాటక రంగం దెబ్బతిన్నప్పుడు ఈ కుటుంబాలకు ఉపాధి ఉండేది కాదు. బతకడానికి నానా ఇబ్బందులు పడేవాళ్లు. article 370 రద్దు తర్వాత Kashmir లోయకు మంచి రోజులొచ్చాయన్నారు స్థానికులు. చాలా కాలం తరువాత నాలుగు రాళ్లు సంపాదిస్తున్నామని Kashmir లోయలోని ప్రజలు మురిసిపోయారు. article 370 రద్దు తర్వాత జమ్మూ Kashmir పరిస్థితులు మారిపోయాయి. అంతకుముందు తుపాకుల గర్జనలు వినిపించిన Kashmir లోయలో ఇప్పుడు పరిశ్రమలు పురుడు పోసుకుంటున్నాయి. Kashmir లో వివిధ అభివృద్ధి పనుల కోసం కేంద్రం ప్రతి ఏడాది దాదాపు 80,000 కోట్ల రూపాయలకు పైగా నిధులను కేంద్ర ప్రభుత్వం కేటాయిస్తోంది. అనేక ప్రాజెక్టుల రూపంలో ఈ సొమ్ము Kashmir ప్రజలకు అందుతోంది. article 370 రద్దు తర్వాత పరిశ్రమల ఏర్పాటుకు Kashmir లోయ తలుపులు బార్లా తెరిచింది. Kashmir లోయలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టడానికి పారిశ్రామికవేత్తలు ఆసక్తి చూపడం మొదలైంది. Kashmir లోయలోని మెజారిటీ ప్రాజెక్టులు మౌలిక వసతుల కల్పనకు సంబంధించినవే. గతంలో Kashmir లోయలో పరిశ్రమలు పెట్టడానికి కాగడా పెట్టి వెతికినా ఒక్కరంటే ఒక్కరు కూడా ముందుకొచ్చేవారు కాదు. ఉగ్రవాదం పట్ల భయమే దీనికి కారణం. టెర్రరిస్టులను దాటుకుని పరిశ్రమలను పెట్టాలన్న ఆలోచన కూడా ఎవరికీ వచ్చేది కాదు. పరిశ్రమల సంగతి తరువాత, ముందు బతికుంటే చాలు అనుకునేవారు పారిశ్రామికవేత్తలు. Kashmir లోయలో సాధారణ పరిస్థితులు నెలకొనేలా చేయడానికి నరేంద్ర మోడీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా శ్రమించింది. Kashmir లోయ అభివృద్ధికి పెద్ద ఎత్తున నిధులు కేటాయించింది. అంతేకాదు, ప్రభుత్వం నుంచి రుణాలు, సబ్సిడీలు కాశ్మీరీ ప్రజలకు అందుతున్నాయి. కొన్ని ప్రాజెక్టులకు అతి తక్కువ ధరకు భూమి కూడా కేటాయిస్తోంది. దీంతో లోయలో తక్కువ పెట్టుబడితో పరిశ్రమలు పెట్టడానికి Kashmir పారిశ్రామికవేత్తలు ఆసక్తి చూపుతున్నారు. పారిశ్రామిక రంగం అభివృద్ధి చెందాలంటే అందుకనుగుణంగా మౌలిక వసతులు కల్పించాలి. రోడ్ల నిర్మాణం, తాగునీటి సౌకర్యం వంటి వసతులకు పెద్దపీట వేయాలి. దీంతో Kashmir లోయలో అభివృద్ధిని పరవళ్లు తొక్కించడానికి కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున కృషి చేసింది. కొత్త కొత్త పథకాలకు శ్రీకారం చుట్టింది. పథకాలను రూపొందించడమే కాదు, వాటిని సరిగ్గా అమలయ్యేలా చర్యలు కూడా తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. మొత్తానికి జమ్మూ Kashmir ను అన్ని రాష్ట్రాలతో పాటు అభివృద్ధి ట్రాక్ మీదకెక్కించడానికి కేంద్ర ప్రభుత్వం చేయాల్సిందంతా చేసింది.